నమస్తే, DTV Telugu ప్రేక్షకులకు స్వాగతం. నేను డాక్టర్ బిఎన్వి. ఈరోజు బరాబర్ మాట్లాడతాలో
నేను మాట్లాడేటప్పుడు నీ చెవులు మాత్రమే పనిచేయాలి.
మెయిన్ హెడ్డింగ్ చూసేద్దామా? కమాన్. ఈరోజు నడుస్తున్న టాపిక్ ఏంటంటే జీఎస్టీ మీ సంబురాలు. జీఎస్టీ సంబురాలను జరుపుకుంటున్న ప్రజానీకం నిన్నటి రోజు నుంచి, అంటే ఇరవై రెండవ తారీఖు నుంచి జీఎస్టీ తగ్గింపు రేట్లు అమలులోకి వచ్చినాయి. కేంద్ర ప్రభుత్వము ఇంత క్రితము వేసిన జీఎస్టీ స్లాబులన్నింటిని తీసేసి ఐదు పర్సెంట్ పద్దెనిమిది పర్సెంట్ని కింద అన్నిటిని తీసుకొచ్చింది. కొన్ని జీరో పర్సెంట్, కొన్ని ఔషధాల మీద, కొన్ని వాటి మీద జీరో పర్సెంట్ చేసింది. సో నిన్నటి నుంచి అన్ని షాపులలో జనం కిక్కిరిసిపోయారు. తెలుసు కదా ప్రజల యొక్క మనస్తత్వం. రూపాయి తగ్గితే చాలు, పెట్రోల్ మీద రేపటి నుంచి ఒక రూపాయి తగ్గు పెరుగుతుంది అంటే ఈ రోజంతా క్యూ కడతారు. నీ పెట్రోలు ఒక టూ వీలర్లో పట్టేది మ్యాక్సిమం పదిహేను లీటర్లు, పోయేది ఎంత అంటే ఒక పదిహేను రూపాయలు నీకు కలిసి వస్తుంది. అంటే ఒక ఛాయ్ ఖర్చు. దానికోసం గంటన్నర క్యూలో నిలబడతాడు. అటువంటి మధ్యతరగతి మనస్తత్వం ప్రజలది. తప్పు పట్టట్లా నేను. ఆ పదిహేను రూపాయలు ఇంకొక ఐదు రూపాయలు ఇంకో పది రూపాయలు అయితేనే కదా వంద రూపాయలు అయ్యేది. తప్పు పట్టకూడదు. ఓకే. ఇప్పుడు షాపులన్నీ two wheelers, four wheelers, four wheelers మీద నాలుగు లక్షల యాభై వేల రూపాయలు, టూ వీలర్ మీద పదివేలు, ఎనిమిది వేలు, టెన్ థౌజండ్ ఆ లెవెల్లో తగ్గిపోయినాయి రండి అని విని అమ్మకపుదారులందరూ ఇస్తున్నారు. పదకొండు సంవత్సరాల తర్వాత పదకొండు సంవత్సరాల తర్వాత ఈ మోడీ ప్రభుత్వం కొద్దిగా వెసులుబాటు కల్పించిందనేది వాస్తవం. ఒక మధ్యతరగతి, దిగువ తరగతి వాళ్ళకి ఇది పండుగ లాంటి వాతావరణమే. ఎందుకంటే ఒక మధ్యతరగతి టూ వీలర్ కొనుక్కుంటే పదివేల రూపాయల ఆదాయం, అరవై ఏడు వేలు, ఎనభై వేలు, తొంభై వేలు మోటార్ సైకిల్ అయితే దాని మీద ఎనిమిది పదివేలు రావటం అనేది గొప్ప విషయమే. కొన్ని ఔషధాల మీద, కొన్ని సపోజ్ క్యాన్సర్ ఔషధం దాని మీద జీరో పర్సెంట్ చేయటం, ఇవన్నీ కూడా మోడీ ప్రభుత్వం, మోడీ ఆధ్వర్యంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఈ జీఎస్టీని తగ్గించటం అనేది మనం సమర్థించాలా?
తప్పనిసరిగా మధ్యతరగతి, దిగువ తరగతికి దాదాపు two point five zero crores అని చెప్పేది ఏదో లెక్కలు లక్షల కోట్లు two point five zero lakhs crores లబ్ధి చేకూరుతుంది. ఇంత లబ్ధి చేకూర్చామని మోడీ గారు కూడా ప్రకటిస్తున్నారు. అక్కడ వరకు కూడా మనం ఒప్పుకోవాల్సిన విషయం.
अब इक्कीसवीं सदी में आगे बढ़ते भारत में जीएसटी में भी, और इससे आपको महीने का खर्च, रसोई का खर्च भी बहुत कम हो जाएगा। स्कूटर, कार पर भी टैक्स कम कर दिया गया है।
కొంత చాలామందికి సంశయం ఉంది, చాలామందికి సందేహం ఉంది. ఈ రియల్గా ఈ తగ్గించిన బెనిఫిట్ని అల్టిమేట్ యూజర్ అంటే ఎవరైతే కొనుక్కుందాం అనుకుంటున్నాడో వాడికి వెళ్తుందా వెళ్దా, మధ్యలోనే దళారీలు నొక్కేస్తారా, అదే ప్రైస్ని కొనసాగిస్తారా అని చాలా డౌట్స్ ఉన్నాయి, చాలా సందేహాలు ఉన్నాయి. సరే, సందేహాలు ఎన్ని ఉన్నప్పటికీ అండ్ ఓవరాల్గా జిఎస్టీని తగ్గించేసి చేయటం అనేది ఒక ముదావహం, ఒక మంచి పని కేంద్ర ప్రభుత్వం చేసింది. రేషనలైజ్ కూడా చేసింది. అంటే అన్ని వివిధ రకాలైన స్లాబులు లేకోకుండా ఐదు పర్సెంట్ పది పర్సెంట్ చేసింది. కానీ దీనిలో కూడా చాలా లూప్ హోల్స్ ఉన్నాయి. కొన్ని అంటే ఒకేసారి రాకపోవచ్చు, కాకపోతే స్టెప్ బై స్టెప్ రావడానికి అవకాశం ఉంది. దీంట్లో ఎవరో మా ఫ్రెండ్ ఒక ఆయన మొన్న మొన్న చెప్పాడు, మా స్నేహితుడు, ఏమని అంటే, ఒరేయ్ ఈ జిఎస్టీలో సౌత్ ఇండియాకి సంబంధించి ఇడ్లీ, దోశ వీటి మీద ఫైవ్ పర్సెంట్ వేశారా, నార్త్ ఇండియాకి సంబంధించిన రోటీ వాటి మీద జీరో పర్సెంట్ రా అన్నాడు. అక్కడ కూడా ఒక భేదాభిప్రాయం చూపించినట్టు ప్రస్ఫుటమవుతుంది. కొన్ని పొరపాట్లు అంటే వీళ్ళు అందరూ కూర్చొని చేయలేరు కదా, దీంట్లో బ్యూరోక్రాట్స్ ఉంటారు, ఐఏఎస్ ఆఫీసర్లు ఉంటారు, అందరూ ఉంటారు. దాంట్లో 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 ఏదో ఉండొచ్చు, ఏదన్నా ఎక్కడన్నా తప్పులుంటే దాన్ని సరి చేసుకునే అవకాశం ఉన్నది. ఇవన్నిటిని మనం మెచ్చుకోవాల్సిందే. కానీ మెచ్చుకోలేని, డైజెస్ట్ చేసుకోలేని, జీర్ణం చేసుకోలేని కొన్ని డైలాగులు మోడీ గారు కూడా వదిలేరు. మోడీ గారు ఏంటి, మోడీ గారు అనుమాయులు కూడా వదిలేరు వాళ్ళ దగ్గర ఉన్నవాడు కాదు. ఏమని అంటే, కాంగ్రెస్ గవర్నమెంట్లో డెబ్బై ఐదు సంవత్సరాలు ప్రతి ఊడికి ఇది ఒకటి అలవాటైపోయింది. డెబ్బై ఐదు సంవత్సరాలు, డెబ్బై ఐదు సంవత్సరాలు. ఆ డెబ్బై ఐదు సంవత్సరాల్లో జనతా దళంలో జనతా గవర్నమెంట్ ఉంది, ఇంకొకటి ఉంది, ఇంకొకటి ఉంది. ఓకే, సరే, డెబ్బై ఐదు సంవత్సరాలుగా కాంగ్రెస్ చేయలేని పని మేము చేశాం, గొప్పగా జీఎస్టీని రేషనలైజ్ చేశాం, మంచిగా చేశాం. అప్పట్లో తినే చాక్లెట్ల మీద కూడా, పిల్లలు తినే చాక్లెట్ల మీద కూడా వేసాం వేశారు కాంగ్రెస్ గవర్నమెంట్.
చిన్న చిన్న వస్తువుల మీద రెండు లక్షలు సంపాదించినా కూడా ట్యాక్స్లు వేశారు అప్పుడు అన్నాడు.
साथियों, कांग्रेस की सरकार ने कैसे आपका मंथली बजट बढ़ाया हुआ था, ये कोई भूल नहीं सकता है। टूथपेस्ट, साबुन, हेयर ऑयल, इन पर सत्ताईस परसेंट टैक्स, खाने की प्लेट, कप प्लेट, चम्मच, ऐसे सामान पर अठारह से लेकर के अट्ठाईस परसेंट टैक्स हुआ करता था। हालत ये थी कि कांग्रेस वाले बच्चों की टॉफी पर भी इक्कीस परसेंट टैक्स लेते थे और मोदी ने किया होता तो बाल नोच लेते।
అప్పుడు రెండు లక్షలు సంపాదించే దాని మీద కూడా ట్యాక్సులు వేశారు, పన్ను చెల్లించాల్సి వచ్చేది అనేది చాలా ఈజీగా చెప్పాడు మా మోడీ గారు. ఎందుకంటే డెబ్బై సంవత్సరాల కింద రెండు లక్షలు ఈరోజు ఇరవై కోట్లు. మరీ అతిశయోక్తి అనుకుంటే ఇరవై కోట్లు కాకపోయినా రెండు కోట్లు. మరి రెండు కోట్లు సంపాదించిన వాడి మీద ఇప్పుడు ట్యాక్స్ వేయట్లేదా? వేస్తున్నారు. అట్లానే అప్పుడు రెండు లక్షలు సంపాదించటం అంటే అప్పుడు రూపీ వాల్యూ ఎంత ఉందండి? ఇప్పుడు రూపీ వాల్యూ ఎంతండి? అప్పటికి ఇప్పటికి రూపీ వాల్యూ అనేది కనీసం వెయ్యి టైమ్స్ పెరిగింది, తగ్గిపోయింది ఇప్పుడు. అప్పుడు రూపాయి ఇప్పుడు వంద రూపాయలకి సమానం. మరి అప్పుడు రెండు లక్షల మీద ట్యాక్స్ కట్టేవాడు ఇప్పుడు ఇరవై కోట్ల మీద కట్టట్లేదా? పోనీ రెండు కోట్ల మీద కట్టట్లేదా ట్యాక్స్? అదేం కంపారిజన్ అండి? అదేమి కంపారిజన్ చేయటం? ఎప్పుడో రెండు లక్షలు డెబ్బై సంవత్సరాల కింద కట్టేవాళ్ళు, చాక్లెట్ల మీద వేసేవాళ్ళు అని చెప్పి ఇప్పుడు మేమంతా తొలగించేసాము అంటే రెండు కోట్ల మీద సంపాదించేవాడు మీద నువ్వు ట్యాక్స్ తొలగించావా? మరి అప్పుడు రెండు లక్షలు అయితే ఇప్పుడు రెండు కోట్లు కదా, మరి తొలగించావా నువ్వు? మరి బాగోదు, పద్ధతిగా ఉండదు. ఎందుకంటే ప్రధానమంత్రి హోదాలో ఉండి ఆ విధంగా మాట్లాడటం. నేను కూడా ఈ మధ్య ప్రచార మాధ్యమాలలో చూశాను, సోషల్ మీడియాలో మోడీ గారు జవహర్లాల్ నెహ్రూతో కంపేర్ చేసుకున్నాడు. అంటే ఆయన కంపేర్ చేసుకున్నాడా, ఆయన భక్తులు ఎవరైనా ఉంటే ఆయన కంపారిజన్ చేయించారా మనకు తెలియదు. ఏమని? జవహర్లాల్ నెహ్రూ కంటే జవహర్లాల్ నెహ్రూ కాలంలో ఇన్ని ట్యాక్సులు ఇంత కథ ఉంది, ఆయన కంటే మోడీ గారే బెటరు అని. ఎక్కడన్నా జవహర్లాల్ నెహ్రూతో మోడీని పోలుస్తామండి? మీరు చెప్పండి, మీరు వ్యూవర్స్ ఉన్నారు కదా, జవహర్లాల్ నెహ్రూతోటి మోడీ కంపారిజనా అసలు ఏమన్నా ఉందా? ఏనుగుకిను మస్కిటో అంటే దోమకి ఉన్నంత తేడా ఉంది ఇద్దరికి. మళ్ళీ ఏనుగంటే మోడీ అనుకునేడు తప్పు, ఏనుగంటే జవహర్లాల్ నెహ్రూ.
అవునా? అబ్బా.
ఇంకోటి కూడా ఇక్కడ నేను ఉటంకించక మానలేను. ఎందుకంటే నా ఛానల్ బరాబర్ మాట్లాడుతా ఛానల్ కదా, నాకు అటు ఇటు లేదు, ఎవడైనా ఒకటే. ప్రజల తరపున మనిషిని నేను, ప్రజలతో మాట్లాడు నేను మాట్లాడుతున్నానంటే ప్రజలు మాట్లాడుతున్నట్టే, ప్రజలు అనుకున్నదే నేను మాట్లాడుతున్నా, దానికి సమాధానం చెప్పు. మోడీ గారు బీజేపీ మనిషి తెలుసు కదా మీకు. బీజేపీ యొక్క తండ్రి ఎవరు? తండ్రి అంటే దీని యొక్క శాఖ ఎవరు? ఆర్ఎస్ఎస్. ఈ ఆర్ఎస్ఎస్ బీజేపీ పుట్టింది ఎక్కడి నుంచి తెలుసా? జనసంఘ నుంచి. జనసంఘ్ జనసంఘ నుంచి వీళ్ళందరూ ఆయన అంశ, జనసంఘ అంశ వీళ్ళంతా. గుండె మీద చెయ్యేసుకొని చెప్తున్నా, అడుగుతున్నా మిమ్మల్ని, గుండె మీద చెయ్యేసుకొని మీరు నాకు చెప్పండి, ఏనాడైనా కూడా మీరు స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నారా? మీ ఫ్యామిలీస్ ఎవరన్నా కూడా స్వాతంత్ర ఉద్యమంలో బ్రిటిష్ వాళ్ళు దాస్య శృంఖలాల నుంచి తెంచటానికి మీరు ఏ కుటుంబమైనా ఈ జనసంఘ కానీ వీళ్ళు పార్టిసిపేట్ చేశారా? ఒకటే క్వశ్చన్ డైరెక్ట్. ఎవరో ఒక ఆయన పేరు చెబుతాడు, పలానా ఆయన చేసిండు కదా ఒక ఆయన అని, పేరు వద్దు, ఆయన చేసిండు కదా, ఫైట్ చేసిండు కదా అన్నాడు. వాడిని తీసుకుపోయి అండమాన్ నికోబార్ దీవుల్లో పడేశారు జైల్లో. పడేస్తే అండర్టేకింగ్ రాసి ఇచ్చాడు, నేను ఇక మేము పాల్గొన్నాం, మీరేం చెబితే చెప్తా అని బ్రిటిషోడు సాయాలు చేశాడు. ఇదంతా కూడా చరిత్ర. నువ్వు మారిస్తే మార్చుకో, పాఠ్యాంశాల్లో మార్చుకో, ఇంకేదన్నా మార్చుకో. నేను ఏం చెప్ దీనివల్ల నేను చెప్పేది ఏంటంటే తప్పుడు స్టేట్మెంట్లు వద్దు. జవహర్లాల్ నెహ్రూ చేశాడు, ఇందిరాగాంధీ చేసింది, లాల్ బహదూర్ శాస్త్రి చేశాడు, అందరూ చేసుకుంటూ వచ్చారు. అసలు స్వాతంత్రం వచ్చిన కాలంలో భారతదేశపు సామాజిక, రాజకీయ, ఆర్థిక పరిస్థితులు మీకు తెలుసా? నాకు అరవై ఐదు సంవత్సరాలు. చదివినరా మీరు ఎక్కడన్నా? తాగడానికి నీళ్లు లేని పరిస్థితి, దాస్య శృంఖలాల నుంచి నూట యాభై సంవత్సరాలు బయటపడింది. ఒక ఏరోప్లేన్ లేదు, ఒక ట్రైన్ లేదు, ఒక కారు లేదు. ఆ స్థితి నుంచి వచ్చాం, మర్చిపోవద్దు. సరే, అంతా ఎందుకబ్బా? ఒక ప్రశ్న బరాబర్ అడుగుతా నేను, ఒక ప్రశ్నకు సమాధానం చెప్పు. బీజేపీ పరిపాలించ పరిపాలనలోకి వచ్చింది పదకొండు సంవత్సరాలు అయింది, అవునా కాదా? పదకొండు సంవత్సరాలు అయిందా? అయింది. మీకు కూడా తెలుసు కదా. పదకొండు సంవత్సరాల నుంచి జీఎస్టీని బాధితే నడుములు ఇరిగిపోయి, కాళ్ళు ఇరిగిపోయి ఎంతోమంది చచ్చారు. జీఎస్టీ అంత పర్సంటేజ్ వేసి ఈ భారతదేశపు ఆర్థిక విధానాన్ని మూల మూలాలతో సహా కుంగి కృషించేటట్టు చేశారు. ఎవరు? మీరే. పద్దెనిమిది, ఇరవై ఎనిమిది, యాభై పర్సెంట్ మీరు వేశారు. జీఎస్టీ వేసి ఒక్కొక్కరిని నడ్డీర్చి పదకొండు సంవత్సరాలకి గొప్ప జ్ఞానోదయం అయిందా? బుద్ధుడికి బోధి బోధి చెట్టు కింద అయినట్టు మీకేమన్నా జ్ఞానోదయం ఎక్కడ మర్రి చెట్టు కింద అయిందా? లేదా ఇంకెక్కడన్నా అయిందా? జ్ఞానోదయం ఎక్కడైంది? పదకొండు సంవత్సరాలు నడ్డిరిశారు కదా, ఇంత పర్ ఇంత గొప్ప పర్సంటేజ్లు వేశారు కదా, ఇరిసేసి ఈరోజు అంటే కర్రు బాగా కాల్చి వాత పెట్టి దానిపైన లేపనం పూయటం అంటారు దీన్ని. పూసావు. మేము పిచ్చి జనం కదా, మేము ప్రజలం కదా. ఆ కర్రు కాల్చిన వాత మర్చిపోయి నువ్వు లేపనం పోతుంటే అబ్బా ఏం పోతున్నాడబ్బా అనుకున్నాం, అనుకుంటున్నాం. అంత ఎర్రి ప్రజానీకం మేము, అమాయకులం. రొట్టె చేతితో పెడితే పండగ, అట్లా జీఎస్టీ చేతిలో పెట్టావు. పదకొండు సంవత్సరాలు పెట్టి కర్రు కాల్చిన వాతలు పెట్టావు. అది కూడా మాట్లాడుకుందాం. ఇప్పుడు నువ్వు చేసినందుకు నేను మెచ్చుకుంటున్నా, తప్పు కాదు, మెచ్చుకుంటున్నా. మంచి చేస్తే ఎవడైనా మెచ్చుకుంటా, బరాబర్ ఎవడైనా మెచ్చుకుంటాం. ప్రజలం మేము. మమ్మల్ని మేము ఎన్నుకోలేక, అంత సాధ్యం కాక మిమ్మల్ని అందరినీ ఎన్నుకున్నాం మమ్మల్ని పరిపాలించడానికి. మీరంతా కూడా రక్షణ చేయటానికి, ప్రజల యొక్క ఆస్తులను రక్షించడానికి ఉన్నవాళ్ళు మీరు. సంరక్షకులు మాత్రమే. మీరు సొంత డబ్బులు సొంత జేబులో నుంచి ఇవ్వట్లా. అది జీఎస్టీ అయినా బోఎస్టీ అయినా ఏదైనా సరే ఎన్ని లక్షల వేల కోట్ల రూపాయలు ట్యాక్సులు వస్తున్నాయి. ఈరోజు ఎన్ని లక్షల కోట్లు అప్పు చేశారు భారతదేశం. ఎక్కడైనా కానీ లక్షల కోట్లు అప్పులు చేశారు. వాడి దగ్గర నుంచి రాష్ట్రాలు అడుక్కు తింటాం. పెద్ద చెప్ప ఒకటి పట్టుకుంటే నువ్వు కింద రాష్ట్రాలు చిన్న చెప్పలు పట్టుకుంటున్నావు. వీడు నీ దగ్గరికి, నువ్వేమో ఐఎంఎఫ్ వేరే సంస్థల దగ్గరికి పరిగెత్తుతున్నారు. నేను ఇవన్నిటినీ ఎందుకు నేను ఖండిస్తున్నాను అంటే, నువ్వు కాంగ్రెస్ కాంగ్రెస్ గవర్నమెంట్ని నేను సమర్థించట్లా. కాంగ్రెస్ గవర్నమెంట్లో నువ్వు ఇన్ని ట్యాక్సులు వేశారు, రెండు లక్షల రూపాయలు కూడా ట్యాక్స్ వేశారు, పిల్లగాళ్ళ చాక్లెట్ల మీద కూడా ట్యాక్స్ వేశారు అని చెప్పకూడదు. నువ్వు చేసింది నువ్వు చెప్పుకో. ఆ విధంగా చెప్పావు కాబట్టే నువ్వు నాకు దొరికావు. ఇప్పుడు అప్పుడు రెండు లక్షల కోట్లు పంతొమ్మిది వందల యాభై లేదా పంతొమ్మిది వందల డెబ్బై ఐదు యావరేజ్ మీద సగం తీసుకుందాం. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో రెండు లక్షల రూపాయలు, ఈ రోజు రెండు కోట్లు. అవన్నీ మర్చిపోయి ఊరికి ఎవడో ఇచ్చిన స్క్రిప్ట్ చదివి వాడిని నువ్వుతో కంపేర్ చేసుకుంటే దొరికిపోయా. నువ్వు చేసిన ప్రజలకు మేలు చేకూర్చిన ఏదైతే ఉన్నదో అది కొంత డైల్యూట్ అయిపోయింది. ఇంకొకరిని విమర్శించడం కాదు, నువ్వేం చేస్తుంది చెప్పు. అప్పుడు పరిస్థితులు వేరు, ఇప్పుడు పరిస్థితులు వేరు. కనుక మంచి చేసినప్పుడు మంచిగా మాట్లాడటం, చెడు అయితే చెడు మాట్లాడటం. ప్రభుత్వాలతో మాకు సంబంధం లేదు, ఎవరితోకైనా సరే బరాబర్ మాట్లాడతా. నమస్తే, మీ డాక్టర్ బిఎన్వి.